ప్రస్తుతం భారత జట్టులో వేది ఎక్కువగా మదన పడుతున్న ఒకే ఒక అంశం ఏదన్నా ఉంది అంటే అది విరాట్ కోహ్లీ ఫామ్. అయితే పసికున్న జట్ల పైన కూడా విరాట్ కోహ్లీ ఓపెనర్గా అస్సలంటే అస్సలు పరుగులు సాధించలేకపోయాడు. ఓపెనర్గా వచ్చిన విరాట్ కోహ్లీ పూర్తిగా వైఫల్యం చెందడం, ఆ తర్వాత వచ్చే ఆటగాళ్ల ఆటగాళ్లపై చాలా ఎక్కువగా ప్రభావం పడటం, తద్వారా జట్టుకు ఓటమి పాలవటం జరుగుతుంది. అయితే ఈ ఆఫ్ఘనిస్తాన్తో జరగబోయే ఈ సూపర్ ఎయిట్ మ్యాచ్ అనేది విరాట్ కోహ్లీకి ఒక అత్యద్భుతమైన అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఈ మ్యాచ్లో కనుక తను నిలకడగా ఆడుతూ తిరిగి మళ్ళీ ఫామ్ని పుంజుకుంటే మాత్రం విరాట్ కోహ్లీని ఎవరూ ఆపలేరు. ఇదే మంత్రాన్ని ఇప్పుడు విరాట్ కోహ్లీ తన ప్రాక్టీస్ సెషన్స్లో చూపించాడు. కంటిన్యూస్గా రెండు గంటల నలభై ఐదు నిమిషాల పాటు అటు కుల్దీప్, ఇటు యజువేంద్ర చాహల్తో పాటుగా అజయ్, రవీంద్ర జడేజా వీళ్ళ ముగ్గురు చేత కూడా బౌలింగ్ వేయించుకోవటమే కాకుండా ఇక సూపర్ డూపర్ ప్రాక్టీస్ చేశాడు. ఎంతలాగా అంటే ఓవర్లతో సంబంధం లేకుండా కంటిన్యూస్గా రెండున్నర గంటలకు పైగానే విరాట్ కోహ్లీ బ్యాటింగ్ చేయడం అందరినీ షాక్కి గురిచేసింది. ఇక కుల్దీప్ కూడా ఈ రోజు మ్యాచ్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాడు కాబట్టి ఒకవైపు తనకి ప్రాక్టీస్, మరొక వైపు ఆ చాహల్, ఇంకొక వైపు కోహ్లీ, వీళ్ళ ముగ్గురు కలిసి దాదాపుగా కంటిన్యూస్ ప్రాక్టీస్ చేయటం విరాట్ కోహ్లీకి ఎంత పట్టుదల ఉంది ఈ మ్యాచ్ మీద అని చెప్పేదానికి చాలా క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఇక అంతేకాకుండా విరాట్ కోహ్లీతో పాటుగా జడేజా, సిరాజ్, కుల్దీప్, చాహల్, జడేజా అందరూ కూడా ప్రాక్టీస్ సెషన్స్లో తలమునకలే ఉన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.